భారత్కు ఎరువులు, రేర్ ఎర్త్ మినరల్స్ సరఫరాపై ఉన్న పరిమితులను ఎత్తివేసేందుకు చైనా అంగీకరించింది. ఢిల్లీ పర్యటనకు వచ్చిన చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీతో భేటీ సందర్భంగా విదేశాంగ మంత్రి జైశంకర్ ఆయా సమస్యలను ప్రస్తావించగా ఆయన సానుకూలంగా స్పందించినట్లు తెలుస్తోంది. వాంగ్ యీ భారత పర్యటన ఇరు దేశాల సంబంధాల్లో మైలురాయిగా నిలవనుంది.
భారత్, చైనా తమ వైరాన్ని పక్కన పెట్టి సమస్యల పరిష్కారం, ద్వైపాక్షిక సంబంధాల పునరుద్ధరణపై దృష్టి సారించాయి. భారత్లో పర్యటిస్తున్న చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ విదేశాంగ మంత్రి జైశంకర్తో భేటీ సందర్భంగా కీలక పరిణామం చోటు చేసుకుంది. నాలుగైదేళ్లుగా భారత్కు ఎరువుల సరఫరాను చైనా నియంత్రిస్తోంది. రెండు వేల ఇరవై మూడులో భారత్కు రావాల్సిన యూరియాను చైనాకు చెందిన రెండు బడా సంస్థలు నిలిపివేశాయి. జూన్లో నిబంధనలను కొంతమేర సడలించిన తాజా భేటీతో ఎరువుల సరఫరాకు మార్గం సుగమమైంది. యూరియా, ఎన్పీకే, డీఏపీ సహా అరుదైన ఖనిజాలు, టన్నెల్ బోరింగ్ మిషన్ల సరఫరాల్లో సమస్యలను గత నెల చైనా పర్యటన సందర్భంగా ప్రస్తావించిన కేంద్ర మంత్రి జైశంకర్ వాటిని మళ్లీ వాంగ్ యీ దృష్టికి తీసుకెళ్లారు. అందుకు ఆయన సానుకూలంగా స్పందించినట్లు సమాచారం. ఎరువులు, rare earth minerals, tunnel boring మిషన్లు సరఫరా చేసేందుకు చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ అంగీకరించినట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఎలక్ట్రిక్ వాహనాలు, డ్రోన్లు, బ్యాటరీ స్టోరేజీ వంటి ఉన్నత శ్రేణి సాంకేతిక ఉత్పత్తుల్లో రేర్ ఎర్త్ మినరల్స్ ముఖ్యమైనవిగా భావిస్తారు. కీలకమైన ఖనిజాల సరఫరాలో చైనా ప్రపంచంలోనే అగ్రగామిగా ఉంది. గల్వాన్ ఘర్షణతో ఢిల్లీ బీజింగ్ సంబంధాల్లో నెలకొన్న క్లిష్ట పరిస్థితుల తర్వాత ఇరు దేశాలు నిజాయితీగా, నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. తూర్పు లద్దాఖ్లోని వాస్తవాధీన రేఖ వెంట ఉన్న ప్రాంతాల్లో ఉద్రిక్తతల నివారణ ప్రక్రియను ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు. సరిహద్దు అంశంపై ప్రత్యేక ప్రతినిధుల చర్చల కోసం వాంగ్ యీ భారత్లో పర్యటిస్తున్నారు. వాంగ్ యీ పర్యటన ఇరు దేశాల మధ్య సంబంధాల పునరుద్ధరణలో భాగమే అని తెలుస్తోంది. ట్రంప్ సుంకాలతో ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న ఆటంకాలను ధీటుగా తిప్పికొట్టేందుకు భారత్, చైనాలు తమ మధ్య సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి వాంగ్ యీ పర్యటన మైలురాయిగా నిలవనుంది.